భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో మరో ఘనత సాధించింది. షార్ నుంచి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వందవ ప్రయోగం విజయవంతమైంది. శ్రీహరికోటలోని షార్ నుంచి ఈ ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు జీఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ నిప్పులు కక్కుతూ నింగిలోకి దూసుకువెళ్లింది. స్వదేశీయంగా తయారైన ఎన్వీఎస్ జీరో టూ నావిగేషన్ ఉపగ్రహాన్ని నిర్దేశిత కక్ష్యలో ప్రవేశపెట్టింది. ఈ ఏడాది చేపట్టిన తొలి ప్రయోగం విజయవంతం కావడంతో శాస్త్రవేత్తలకు ఇస్రో చైర్మన్ వి నారాయణన్ శుభాకాంక్షలు తెలిపారు. ఇస్రో విజయాల వెనుక విక్రమ్ సారాభాయ్ నుంచి సోమనాథ్ వరకు కొన్ని తరాల కృషి ఉందని కొనియాడారు.
ఇస్రో చారిత్రాత్మక వందో ప్రయోగం విజయవంతమైంది. శ్రీహరికోటలోని షార్ నుంచి ఈ ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు జీఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ నిప్పులు కక్కుతూ నింగిలోకి దూసుకెళ్లింది. పంతొమ్మిది నిమిషాల ప్రయాణం తర్వాత ఎన్వీఎస్ జీరో టూ నావిగేషన్ ఉపగ్రహాన్ని రాకెట్ నిర్దేశిత కక్ష్యలో ప్రవేశపెట్టింది. ఎన్వీఎస్ జీరో టూ ఉపగ్రహం ఇస్రో శాస్త్రవేత్తలు అభివృద్ధి చేసిన స్వదేశీ నావిగేషన్ ఉపగ్రహ వ్యవస్థ. దీన్ని you are satellite centre design చేయడంతో పాటు అభివృద్ధి చేసింది. ఈ ఉపగ్రహం బరువు రెండు వేల రెండు వందల యాభై కిలోలు. ఇది కొత్త తరం నావిగేషన్ ఉపగ్రహాల్లో రెండోది. ఇస్రో చైర్మన్గా ఇటీవల బాధ్యతలు చేపట్టిన వి నారాయణన్కు ఇది మొదటి ప్రయోగం కావడంతో ఆయనే స్వయంగా అన్ని ప్రక్రియలను పర్యవేక్షించారు. భౌగోళిక, వైమానిక, సముద్ర నావిగేషన్ సేవల కోసం ఈ ఉపగ్రహ ప్రయోగం ఉపయోగపడనుంది. వ్యవసాయంలో సాంకేతికత, విమానాల నిర్వహణ, మొబైల్ పరికరాల్లో లొకేషన్ ఆధారిత సేవలందించనుంది.
Three, two, one, zero.
L forty stages are ignited.
प्रमोचन की स्थितियां प्राप्त हो चुकी हैं
N V S zero two satellite separated.
और हर्ष का पल यहाँ पर सफलतापूर्वक N V S two उपग्रह को।
G S L V.
జీఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ ప్రయోగం విజయవంతం కావడంతో ఇస్రో శాస్త్రవేత్తలకు చైర్మన్ నారాయణన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ ఏడాది చేపట్టిన తొలి ప్రయోగం విజయవంతమైందని చెప్పారు. నావిగేషన్ శాటిలైట్ను నిర్ణీత కక్షలో ప్రవేశపెట్టినట్లు వివరించిన ఆయన ఈ వందో ప్రయోగం మైలురాయిగా నిలుస్తుందని కొనియాడారు. ఇవాల్టి ప్రయోగంలో అన్ని వ్యవస్థలు సవ్యంగా పనిచేశాయని తెలిపారు. ఇస్రో ఇప్పటి వరకు ఆరు జనరేషన్ల లాంచ్ వెహికల్స్ అభివృద్ధి చేసిందన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అబ్దుల్ కలాం నేతృత్వంలో తొలి లాంచ్ వెహికల్ ప్రయోగం జరిగిందని, ఇప్పటి వరకు శ్రీహరికోట వేదికగా వంద ప్రయోగాలు జరిగాయన్నారు. ఈ వంద ప్రయోగాల్లో ఐదు వందల నలభై ఎనిమిది శాటిలైట్లను కక్షలోకి పంపినట్టు చెప్పారు. ఎన్వీఎస్ జీరో టూ ఉపగ్రహం పదేళ్లపాటు సేవలందిస్తుందని చెప్పారు. విక్రమ్ సారాభాయ్ హయాం నుంచి సోమనాథ్ వరకు ఇస్రో విజయ పరంపర కొనసాగిందని, వారి కృషి వల్లే అద్భుత విజయాలు ఇస్రోకు సాధ్యమయ్యాయని కొనియాడారు.
There was a time we were moving a rocket with uh, bullock, I mean, the, moving the rocket with the old bicycle and satellite in the old, uh, I mean, in the bullock cart. From that, today we are a respectable, vibrant spacefaring nation.
This is not done by one or two leaders. There are generations of leaders, starting from uh, Vikram Sarabhai, then Professor Satish Dhawan, to the, the, the former chairman, Mister Somnath, and in between, so many chairmen. So it's done by generations of leaders. So first of all, let me appreciate as the new chairman, approvals, whatever we have got uh, to meet the launch pad and the next generation vehicle, that space station, and Chandrayaan three, Chandrayaan four, Chandrayaan five, and lot of new programs are there. It is ex- exciting space activities. Uh, Honorable Prime Minister Modi ji has given a vision for twenty, or rather forty, what we have to do. So he has given a clear vision, not only vision, the project's approval.
ఇస్రో చరిత్రలో ఇప్పటివరకు చేపట్టిన వంద ప్రయోగాల్లో తొమ్మిది మాత్రమే విఫలమయ్యాయి. ఇవాళ్ల ప్రయోగించిన ఎన్వీఎస్ జీరో టూ శాటిలైట్ను ఉపగ్రహాల కోసం కక్ష్య నిర్ధారణ, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ ఆధారిత అప్లికేషన్లు, అత్యవసర సమయ సేవలకు కూడా ఉపయోగించనున్నారు. భారత భూభాగానికి పదిహేను వందల కిలోమీటర్ల దూరంలోని ప్రాంతాలకు కూడా సేవలందించే లక్ష్యంతో దీన్ని రూపొందించినట్టు ఇస్రో తెలిపింది. ఎన్వీఎస్ జీరో వన్ నావిగేషన్ ఉపగ్రహాన్ని జీఎస్ఎల్వీ ఎఫ్ ట్వెల్వ్ రాకెట్ ద్వారా రెండు వేల ఇరవై మూడు మే ఇరవై తొమ్మిదిన ఇస్రో విజయవంతంగా ప్రయోగించింది.